అందరికీ నమస్కారం అండి. నా పేరు గొర్రెల వీర వెంకట్, జీకే వీధి మండలం, పాడేరు నియోజకవర్గం, జనసేన పార్టీ. ఈరోజు చాలా బాధాకరమైన విషయం, జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడిలో 28 మంది మన భారతీయులు ప్రాణాలు కోల్పోవడం అనేది చాలా బాధాకరమైన విషయం అండి. దీనికి సంబంధించి మా జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం, ఆయన 3 రోజులు సంతాప దినాలుగా ప్రకటించారు. మేము స్వాగతిస్తున్నాము. ఇది చాలా బాధాకరమైన విషయం అండి. పార్టీలకు అతీతంగా భారతదేశంలో మనం ప్రజాస్వామ్యంలో బతుకుతున్నాము. ఇలాంటి ఒక దుశ్చర్యకి పాల్పడినటువంటి ఆ ఉగ్రవాదులు చాలా దుర్మార్గమైనటువంటి చర్యకి పాల్గొనడం అనేది చాలా బాధాకరం. అందులో 28 మంది ప్రాణాలు కోల్పోతే, అందులో మన తెలుగు వాళ్ళు కూడా ప్రాణాలు కోల్పోవడం అనేది అది ఇంకా బాధాకరమైన విషయం. పాపం, టూరిస్టులుగా పర్యటనకు వెళ్ళి ఎన్నో ఆశలతో తిరిగి వస్తామని సంతోషపడి వెళ్ళిన వాళ్ళు ఈరోజు ప్రాణాలు కోల్పోవడం అనేది చాలా బాధాకరము. ఇటువంటి వాటిని మనం ఈ ప్రజాస్వామ్యంలో ఉండి ఒక భారతీయులుగా పార్టీలకు అతీతంగా మనం అందరం కూడా దీన్ని ఖండిస్తూ ఖచ్చితంగా మనము ఈ యొక్క చర్యకు శాంతియుతంగా మనం అందరం కూడా ఆ ప్రాణాలు కోల్పోయినటువంటి వాళ్ళందరికీ మనసులో ఆత్మ శాంతించాలని మనమందరం కూడా ఖచ్చితంగా శాంతియుతంగా సంతాపం తెలియచేయాలి, తెలియజేస్తున్నాము. ఇటువంటి పరిస్థితి మరొక్కసారి రాకూడదని మనం అందరం కూడా ఒక్కసారి మన భారతదేశానికి, మన కేంద్ర ప్రభుత్వ పెద్దలకు కూడా.